భక్తప్రియా భక్తిగమ్య భక్తివస్యా భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. భక్తప్రియ భక్తులయందు ఇష్టం కల శ్రీదేవి, భక్తిగమ్య భక్తి మార్గము ద్వారా లభించునట్టి ఈశ్వరి, భక్తిగమ్య భక్తికి వసురాలగు మహాశక్తి స్వరూపిణి, భయాపహ భవభయాలను అన్నిటినీ రూపుమాపే జగన్మాత, శాంభవి శంభుపత్ని స్వరూపిణి అయిన శాంభవీదేవి, శారదారాధ్య శారదాదేవిచే ఆరాధించునట్టి మహాశక్తి స్వరూపిణి, శర్వాణి అష్టమూర్తులతో విరాజిల్లునట్టి శివస్వరూపాలలో పృథ్వీ స్వరూపానికి శర్వుడన్న నామం ఉంది. అట్టి ఈశ్వర్ని ప్రియురాలైన శర్వాణి శర్మదాయిని తన భక్తజనావళికి సుఖశాంతులను ప్రసాదించునట్టి తల్లి. శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరశ్చంద్రనిభానన శాతోదరీ శాంతిమతి నిరాధారా నిరంజన. శాంకరి సుఖాలను ప్రసాదించునట్టి శంకర్ని ఇల్లాలైన శాంకరి, శ్రీకరి లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదించునట్టి శ్రీస్వరూపిణి, సాధ్వి అనన్య సాధ్యమైన పాతివ్రత్య ధర్మము కల ఓ దేవి, శరశ్చంద్ర నిభానన శరదృతువులోని పూర్ణచంద్రుని వంటి వదనబింబం గల తల్లి, శాతోదరి సూక్ష్మమైన ఉదరము గల దేవి, శాంతిమతి శాంతమైన బుద్ధి కల దేవి, నిరాధార ఎట్టి ఆధారమును లేకయే భాసిల్లునట్టి పరమేశ్వరి, నిరంజన మాయ లేకుండా చిత్స్వరూపిణి అయి తేజరిల్లు ఓ జగన్మాత. నిర్లేప నిర్మలా నిత్యా నిరాకారా నిరాకుల నిర్గుణ నిష్కళా శాంత నిష్కామా నిరుపప్లవా. నిర్లేప దేనిని అంటి అంటకుండా ముట్టి ముట్టకుండా తామరాకు మీద నీటిబొట్టు వలె ఉండే ఓ జగన్మాత, నిర్మల మాయారూప మలాదులంటక నిర్మల స్వరూపంతో భాసిల్లునట్టి దేవి, నిత్యా నిత్యురాలైన శ్రీదేవి, నిరాకార నిరాకారిణిగా ఖ్యాతి చెందినట్టి శ్రీదేవి, నిరాకుల ఆకులము అంటే మానసిక వ్యాకులాలేవీ లేని సంతోషస్వరూపిణి, నిర్గుణ సత్వరజస్తమో గుణాలేవి లేని నిర్గుణ స్వరూపిణి, నిష్కళ గుణావయవరహిత ఓ జగన్మాత, శాంత శాంతమూర్తి శాంతస్వరూపిణి అయిన తల్లి, నిష్కామ కామములు లేని తల్లి, నిరుపప్లవ అమృత స్వరూపిణి అగుటం వల్ల శ్రీమాత తన భక్తులను కూడా నాశనరహితులను చేస్తూ ఉంటుంది. అట్టి శ్రీ జగన్మాత నీకు నమోవాకములమ్మా.